అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు రబీలో ఎక్కువగా రైతులు వాడేది బీపీటీ 5204. దీనిని సాంబా మసూరి అని కొన్ని ప్రాంతాలలో అయితే పిలుస్తారండి. పోయిన వీడియో ఈ ఆర్ఎన్ఆర్ షుగర్లెస్ వీడియో అయితే చేస్తున్నానండి. తెలంగాణ సోనా ఆ వీడియో చేస్తున్నాను. ఈరోజు వీడియోలో బీపీటీ 5204 సాంబా మసూరి గురించి అయితే తెలుసుకుందామండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువగా రైతులు వాడేది ఈ బీపీటీలండి. బీపీటీ ఎక్కువగా ఈ రబీలో అయితే ఎక్కువగా అయితే సాగు చేస్తారండి. ఈ రబీ అంటే ఈ నవంబర్ నెలలో విత్తనాలు అయితే పోసుకుంటారండి. ఆ విత్తనాలు అంటే విత్తనాల గురించి అయితే మీకైతే తెలియజేస్తాను. మొదటి పాయింట్, ఫస్ట్లో 1990 ఆ టైంలో వచ్చేసి ఒక్క ఎకరాకి విత్తనాలు 43 కేజీలు వేసేదండి. అంటే ఒక తూము వడ్లు 43 కేజీలు ఒక్క ఎకరాకి విత్తనాలు అయితే నారుమడిలో చల్లుకునేది. అక్కడి నుంచి క్రమేణా క్రమేణా 30 కేజీలకు వచ్చింది. తర్వాత వచ్చేసి 25 కేజీలు ఒక ఎకరాకి. తర్వాత వచ్చేసి 20 కేజీలు, 20 కేజీలు. ఇప్పుడు ప్రజెంటు అసలు ఎకరాకు వచ్చి 15 కేజీలు విత్తనాలైతే మనం ఇప్పుడు ప్రజెంట్గా జరుగుతుండేది 15 కేజీలు విత్తనాలు అయితే సరిపోతున్నాయి. అంటే దాని గురించి మీకు వివరిస్తానండి. అప్పట్లో వచ్చేసి 43 కేజీలు తూము అని చెప్పాను కదా. అప్పట్లో మన విలేజ్లోనే నాటు వేసేదానికి వచ్చేదండి మన విలేజ్లో. అప్పుడు చిక్కంగా నాటు వేసేది. చిక్కంగా నాటు వేసిన వల్ల 43 కేజీలు విత్తనాలు అవసరం అయ్యేది అనమాట. తర్వాత క్రమేణా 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 నాటు వేసేవాళ్ళు కూడా మార్పు వచ్చిందన్నమాట. మార్పు వచ్చింది. ఇప్పుడు ప్రజెంటు బెంగాల్ నుంచి అయితే మనుషులైతే వస్తున్నారు. ఎక్కడైనా ప్రతి ఏరియా అయినా ఎతికినా బెంగాల్ వాళ్ళే నాటు వేసేదానికి నాటు వేస్తున్నారు. కానీ మన ఏరియాలో మన వాళ్ళు తక్కువ మంది ఈ నాట్లు అయితే, నారాతలు అయితే వేస్తున్నారండి. ఎక్కువగా బెంగాల్ వాళ్ళు, అద్దిగాడ మగవాళ్ళే, ఆడవాళ్ళు లేరండి. అప్పట్లో నారాత వేయాలంటే లేడీస్ ఒక కైకి సరిపోయేది. సరిపోయి తర్వాత అవి అంటే ఆ రోజులే వేరండి. నారాత వేసేటప్పుడు లేడీస్ పాటలు పాడుతూ ఆ సంతోషమే ఏరనమాట. ఇప్పట్లో లేడీస్ అంటేనే నాటు వేసేదానికి దూరం అయిపోయారు. ఎక్కువగా మగవాళ్ళు అయితే బెంగాల్ నుంచి వచ్చి నాట్లు అయితే వేస్తున్నారు. ఆ బెంగాల్ వాళ్ళకి నాట్లు ఎలా వేస్తున్నారంటే మీరు చూసే ఉంటారు, మీరు చూసే ఉంటారు బెంగాల్ వాళ్ళు నాట్లు వేసేది. వాళ్ళు రెండు లేక మూడు కర్రలు, రెండు లేక మూడు కర్రలు నాటు వేస్తున్నారు. ఆ నాటు అమ్మడెమ్మడి అరడుగు అరడుగు గ్యాపు, వరుసలు వరుసలు వరుసలుగా అరడుగు గ్యాపులో రెండు మూడు కర్రలు అయితే పెట్టి నాటు వేస్తున్నారు. రెండు మూడు కర్రలు పెట్టినప్పుడు నారు మనం విత్తనాలు ఎన్ని విత్తనాలు పోసుకోవాలి? 15 కేజీలు ఎకరాకి ఇంకా మిగిలిపోతుంది అనమాట. కానీ అధిక పిలకలు, అధిక పిలకలైతే పిగలుతున్నాయి బెంగాల్ వాళ్ళు వేస్తే. పంట దిగుబడి కూడా ఎక్కువైతే వస్తుందండి. ఇప్పుడు ఈ బీపీటీ విత్తనాలు మనం నారు పోసినప్పుడు ఎన్ని రోజులకి నాటు వేసుకోవాలి అదైతే తెలుసుకుందామండి. బీపీటీ విత్తనాలు వచ్చేసి నెల రోజులు, నెల రోజులకి మనం నాటైతే వేసుకోవాలండి. 25 రోజులకి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది లేట్ కాబట్టి, లేటుగా ఎన్ని తీస్తుంది కాబట్టి ఈ పైరు 30 రోజులకు మటుకు నాటైతే వేసుకోవాలండి. దిగుబడి గురించి అయితే తెలుసుకుందామండి. ఇది 5 పుట్లకి తగ్గదండి. బాగా మనం ఈ తెగుళ్ళు రాకుండా మనం పొలంపై బాగా పిచికారీ చేసుకుంటే, ఈ మందులు పిండిలు కానీ పిచికారీ చేసుకుంటే కంపల్సరిగా 5 పుట్లకైతే తగ్గదండి. 5 పుట్లు దిగుబడి అయితే కంపల్సరిగా ఈ బీపీటీ 5204 సాంబా మసూర్ అయితే పండద్దండి. ఈ బీపీటీలు ఎక్కువగా ఆంధ్రాలో అయితే నెల్లూరు, గోదావరి, కృష్ణా జిల్లాలో ఎక్కువగా అయితే బీపీటీ రకం అయితే పండిస్తారండి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు బీపీటీ 5204 సాంబా మసూరు గురించి మీకైతే తెలియజేశానండి. తర్వాత వీడియోలో ఏ వరి విత్తనాలు చేయాలో మీరు కామెంట్ చేస్తే ఆ విత్తనం గురించి మీకైతే వీడియో ద్వారా అందిస్తానండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ తర్వాత మంచి వరి విత్తనంతో కలుసుకుందాం. బాయ్.